Raghurama versus Jagan ఈ వైరం చాలా రోజులుగా జరుగుతోంది. జగన్ పై తిరుగుబాటు చేసిన రఘురామ వైసీపీ ఎంపీగా ఉన్నప్పటి నుంచే వ్యతిరేకిస్తున్నారు. అప్పటి నుంచే జగన్ ను టార్గెట్ చేసి చంద్రబాబు ప్రోద్బలంతో మండిపడుతున్నారు. జగన్ పాలనపై రఘురామకృష్ణరాజు బహిరంగంగా విమర్శలు చేయడం పార్టీకి నచ్చలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో ఏపీ సిఐడి రఘురామను అరెస్టు చేసింది. అయితే ఆయన కోర్టులో బెయిల్ పొందారు. బీజేపీతో సన్నిహితంగా ఉండి కేంద్రంలో జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యవహరించారు. అప్పటి నుంచే వీరి మధ్య విభేదాలు పడుతున్నాయి. ఇద్దరి మధ్య విభేదాలు ఎన్నికల సమయానికి మరింత ముదిరాయి. ఇక చంద్రబాబు ప్రోద్బలంతో చెలరేగిన రఘురామ ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఉండి టికెట్ తెచ్చుకుని tdp ఎమ్మెల్యేగా గెలిచారు. అనంతరం చంద్రబాబు ప్రోద్బలంతో డిప్యూటీ స్పీకర్గా ఎన్నికయ్యారు. ఇక జగన్ ను అసెంబ్లీలో అవమానించడమే పనిగా పెట్టుకుని కక్ష సాధింపులకు రెడీ అవుతున్నారు. అరవై రోజులు అసెంబ్లీకి రాకుంటే జగన్ సహా వైసీపీ ఎమ్మెల్యేల సభ్యత్వం రద్దు చేస్తానన్న రఘురామ వ్యాఖ్యలకు గట్టి కౌంటర్ ఇచ్చారు ys jagan. ఆయన ఏమన్నా చేసుకోనివ్వు, నేను రెడీగా ఉన్నాను. ఏముంది, ఏమైతది, ఏ నిర్ణయం జరుగుతుంది, దాంతో ఎవడు కాదన్నాడు, ఏమన్నా చేసుకునివ్వు అంటూ జగన్ ఇచ్చిపడేశారు.
శాసనసభ్యుడు అరవై రోజుల పాటు కంటిన్యూస్గా సరైన రీజన్తో లీవ్ అప్లై చేయకపోతే, అరవై రోజులు ఆబ్సెంట్ అయితే ఆటోమేటిక్గా he stands disqualified.
అసెంబ్లీకి రాకపోతే.
వాళ్ళు ఏమన్నా చేసుకుని రమే, నేను రెడీగానే ఉన్నా, బుద్ధి చేసుకోని చెప్పి ఏమవుతుంది, ఏమవుతుంది, ఏం జరిగితే జరుగుతుంది, జరిగింది. ఎవడు కాదంటే ఏమన్నా చేసుకో.